ఈ క్రమం ఒక ఆర్డర్ వేసుకొని మనకున్న ఫ్రీ హ్యాండ్ని వాడుకొని దీన్ని ఏ రేంజ్లో తీసుకెళ్ళి పికప్ చేసి పెట్టాలి అనే కోణంలో లోకేష్ చాలా తీవ్రంగా దీని మీద కష్టపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ విషయాన్ని మాత్రం ఎందుకు అని అంటే ఒక పర్టికులర్గా ఆయన దీని మీద ఏదో ఒక దృష్టి సారించినట్టుగా కొన్ని కొన్ని ఆయన ప్రసంగాలు, మాటలు, కొందరు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానాలు విన్న తర్వాత నాకు ఒక అభిప్రాయం వచ్చింది. ఈ మధ్యకాలంలోనే ఆయన ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టడం, దానిలో పిల్లల యొక్క ట్రాక్ రికార్డులు, ఆ ప్రోగ్రెస్ని గట్టిగా చదవడం, వాళ్ళకి ఏం ఫుడ్ పెడుతున్నారో అవంతా దగ్గరుండి అబ్జర్వ్ చేయడం, వాళ్ళు ఎలా ఉన్నారో కీన్ ఆ పరిశోధన పరిశీలనాత్మకంగా కొద్దిగా చూడడం. లేదు విద్యామంత్రి ఇప్పుడు IT మంత్రిగా ఉన్నాం అని పేరు వస్తే ఎన్నో ఐటీకి సంబంధించిన కంపెనీలు వచ్చినప్పుడే ఆ IT మినిస్టర్కి ఒక వాల్యూ, అరే ఇన్ని కంపెనీలు తెచ్చాను నేను అని చెప్పుకుంటాడు మినిస్టర్. ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నాను అంటే ఎడ్యుకేషన్ అక్కడ సరిగ్గా ఉన్నప్పుడే ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్కి ఒక మంచి రెప్యుటేషన్ వస్తుంది. అది తర్వాత దాన్ని ఆ కేస్ స్టడీని మిగిలిన వాటికి కూడా అప్లై చేయొచ్చు. రిజల్ట్ అనేది ఒక దగ్గర నుంచి సాధించి ఆ ఫార్ములాని పది చోట్లని మనం ఇన్వాల్వ్ చేయొచ్చు. దాన్ని లోకేష్ చాలా దగ్గరుండి చాలా ఓన్ చేసుకొని చాలా గొప్పగా ఇక్కడ వర్క్ చేస్తున్నట్టు ఒక ఆ మూమెంటం ఒకటి కనిపిస్తుంది. అది తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటి అంటే రేపెట్ట మార్చిలో రిజల్ట్స్ వస్తాయి. ఆ రిజల్ట్స్లో టెన్త్ రిజల్ట్ అనేది పర్టికులర్గా ఒక డిస్కషన్ అవుద్ది. ఎందుకంటే నేను ఇందాక చెప్పా, టెన్త్ రిజల్ట్ మాత్రమే టీచర్లు, స్కూలు, దానిలోని ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంటర్ అనేది మళ్ళీ వేరు. ఇంటర్లో లెక్చరరు ఏం చెప్తాడో నువ్వు అర్థం చేసుకోవాలి, అతను నీకు కావాల్సింది చెప్పలేకపోతే నువ్వే స్టడీ చేసుకోవాలి. కానీ ఒక టీచర్ని బట్టే టెన్త్ వరకు రిజల్ట్ ఆధారపడి ఉంటుంది, అక్కడ స్టూడెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇలాంటివన్నీ తాను స్టాన్ఫోర్డ్ రేంజ్లో చదువుకున్నాడు కాబట్టి వాటన్నిటిని మైండ్లో పెట్టుకొని లోపలికి కావాలని అది పనిగా ఇన్వాల్వ్ అవుతూ ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని గొప్పగా లోకేష్ తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దృశ్యం మనకు కనిపిస్తుంది కాబట్టి మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం. ఇంకోటి నేను ఇందాక చెప్పా, ఆయన ఒక ఛాలెంజ్ తీసుకున్నా అంటే అది ఖచ్చితంగా వర్కౌట్ చేస్తాడు అనేది నేను నమ్ముతున్నా. నాతో పాటు చాలామంది నమ్ముతున్నారు కాబట్టి ఆయన మంగళగిరిలో గెలిచాడు. ఇవన్నీ మీకు అర్థమవుతుంది కదా. ఇంకోటి, కష్టంగా ఉన్నదాన్ని నేను హ్యాండిల్ చేస్తానంటాడు. ఎడ్యుకేషన్ నిజంగా చాలా కష్టం, టెన్త్ వరకు దాన్ని హ్యాండిల్ చేయడం చాలా పెద్ద కష్టం. కాబట్టి లోకేష్ ఆల్ the best చేద్దాం. ఆయన మంచి రిజల్ట్ సాధించాలి, స్టూడెంట్స్కి మరింత మంచి విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలని కోరుకుందాం.